నమస్కారం అండి అందరికీ. నాకు ఈ ఛానల్కి సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఈరోజు వీడియో, నిన్న వీడియోలో మనం సూర్యుడు మరియు శనిగ్రహం ముఖాముఖి రావడం వల్ల ఆర్థికంగా కలిసి వచ్చే రాశుల గురించి తెలుసుకున్నాం. ఈరోజు జాగ్రత్తగా ఉండవలసిన రాశుల గురించి తెలుసుకుందాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం, గ్రహాల సంయోగం అన్ని రాశుల వారి జీవితాలపైన ప్రభావం చూపిస్తాయనే విషయం మనకు తెలిసింది. సెప్టెంబర్ మాసంలో గ్రహాల రాజు అయిన సూర్యుడు, కర్మదేవుడైన శనిగ్రహం ఒకరినొకరు ముఖాముఖిగా వచ్చారు. సెప్టెంబర్ 8వ తేదీన ఈ రెండు గ్రహాలు 180 డిగ్రీల వద్ద ఎదురుగా వచ్చాయి. సూర్యుడు శని ముఖాముఖిగా రావడం కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తే మరికొన్ని రాసుల వారు దురదృష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. శని సూర్యులు ముఖాముఖిగా రావటం వల్ల కష్టాలు ఎదుర్కొనే ఆ రాసులు ఏమిటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. ముందుగా వృషభ రాశి. శని సూర్యులు ఎదురెదురుగా రావటం వలన వృషభ రాశి వారికి అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. వృషభ రాశి జాతకులు ఈ సమయంలో ఏ పని చేసినా కష్టాలనే ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రజలతో సంబంధాలలో అనేక చిరాకులు ఏర్పడతాయి. ఊహించని విధంగా వాదోపవాదాలు జరిగే అవకాశం ఉంది. కనుక వృషభ రాశి జాతకులు మాట్లాడే సమయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. తదుపరి కర్కాటక రాశి. శని సూర్యుల ముఖాముఖి వల్ల కర్కాటక రాశి వారికి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో కర్కాటక రాశి జాతకులు జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి జాతకులు ఈ సమయంలో మానసికంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో కూడా కర్కాటక రాశి జాతకులు అప్రమత్తంగా ఉండాలి. తదుపరి మకర రాశి. శని సూర్యులు ఒకదానికి ఒకటి ఎదురుగా రావటం వలన మకర రాశి వారికి ఇబ్బందులు ఎదురవుతాయి. మకర రాశి వారిపైన శని చెడు ప్రభావాలను చూపించడం వల్ల అనేక సమస్యలు వస్తాయి. ఈ సమయం మకర రాశి వారికి చాలా అసౌకర్యంగా అనిపించే సమయం. కనుక మకర రాశి జాతకులు ఈ సమయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక చివరిగా మీనరాశి. శని సూర్యులు ఒకదానికి ఒకటి ఎదురుగా రావటం వలన మీనరాశి వారికి ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ సమయంలో వీరు ప్రతికూల ఫలితాలను చూస్తారు. మీనరాశి వారికి మానసిక క్షోభ కలిగే అవకాశం ఉంది. ఈ సమయంలో మీనరాశి జాతకులు మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. లేదంటే ఆత్మగౌరవం దెబ్బతినే అవకాశం కూడా లేకపోలేదు. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.